రాప్తాడు నూతన మార్కెట్ యార్డ్ chairman, vice chairman ప్రమాణ స్వీకారోత్సవం కక్కలపల్లి టమోటా మండిలోని ఎస్వీఆర్ టమోటా మండిలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా BK Parthasarathi, MLA Paritala Sunithamma, Dharmavaram TDP incharge Paritala Sriram Babu ముఖ్య అతిథులుగా హాజరై ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పార్టీ అభిమానులు, శ్రేణులు తదితరులు పాల్గొని వారికి శుభాకాంక్షలు తెలియజేశారు.
తెలియజేస్తున్నాను. అందులోనూ ఈరోజు ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం. అంటే మార్కెట్ యార్డ్ కమిటీ అంటే గత 5 ఏళ్లలో ఉన్నప్పటికీ ఇది కొత్త కమిటీనే అనుకోవాలా. ఎందుకంటే ఈ కమిటీ తయారైన తర్వాత ఖచ్చితంగా గత కొత్త కమిటీ పెట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా జరగని మార్పులు, చేయని పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులన్నిటికీ ఒక పునాది రాళ్ళు వీళ్ళు వేయబోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా నియోజకవర్గానికి ఇది మొట్టమొదటి కమిటీగానే ఖచ్చితంగా మనం భావించాల్సిన అవసరం ఉంటుంది. అందులోనూ సుధాకర్ గారికి, కృష్ణ గారికి, మరి ఇతర సభ్యులందరికీ కూడా ప్రజలందరి తరఫున కూడా మీకు అందరికీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాము. దాంతోపాటు ఈరోజు రాబోయే కాలంలో అద్భుతంగా రాప్తాడు నియోజకవర్గంలో, అంటే రాప్తాడు నియోజకవర్గానికి హైవే ఉంది. చాలా వరకు రైతులు పంటలు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ నియోజకవర్గంలోనే చాలా వరకు ప్రాంతాల్లో ఈరోజు చెరువులకు మనము హంద్రీనీవా ద్వారా మనకు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మనం నీళ్లు తీసుకోగలిగాము. అటువంటి ప్రాంతంలో ఎంతో మంది రైతులంతా కూడా ఈరోజు హార్టికల్చర్ వైపు లేదంటే బ్రహ్మాండమైన ఉద్యానవన పంటల వైపు కూడా చాలా మంది మొగ్గు చూపే పరిస్థితులు కూడా చాలా వరకు ఉన్నాయి. కానీ ఎంత ఇంట్రెస్ట్ ఉన్నా ఈరోజు రైతు అనేవాడు పంట నమ్ముకోవాలంటే చాలా ఇబ్బంది పడే పరిస్థితి చాలా ఎక్కువగా ఉంది. కొత్త రకమైన పంటల మీద ఈరోజు యువత చాలా మంది కూడా ఈరోజు వ్యవసాయంలోకి రావాలన్నా, కొత్త రకమైన పంటల్ని పెట్టి కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్లు చేయాలన్నా, అక్కడి నుంచి పంట ఏ రకంగా మనము అమ్ముకోవాలి అనే ఆలోచన చాలా మందికి లేక దాంట్లో చాలా మంది కూడా వెనకడుగేసే పరిస్థితి కూడా చాలా వరకు ఉంది. కాబట్టి మీరందరూ ఈరోజు పోస్టులు వచ్చినాయనేది కాదు, దీన్ని ఖచ్చితంగా మీరు నాయకత్వాన్ని చూసి గత 5 ఏళ్లలో మీరు ఆ రోజు జరుగుతున్న జగన్ అరాచక పాలన మీద మీరు చేసిన పోరాటాలను చూసే మీకు అందరికీ ఈ అవకాశం వచ్చింది. ఆ రోజు ఎంత పటిష్టంగా, ఎంత కసిగా మీరు పోరాడారో ఈరోజు నియోజకవర్గ అభివృద్ధి, ఈ నియోజకవర్గంలోని రైతుల అభివృద్ధి కోసం మీరు అంతకంటే ఎక్కువ కసిగా పోరాడాల్సిన బాధ్యత ఈరోజు మీ అందరి మీద ఉందని చెప్పి కూడా ప్రజలందరి తరఫున మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ దీని ఒక బాధ్యతగా తీసుకోండి. చాలా విషయాల్లో రాజకీయాల్లో చాలా వినూత్నంగా కొత్త ఆలోచనలతో దూచుకొని పోయి మీరంతా పనిచేసినారు. అదే రకంగా మన అభివృద్ధిలో కూడా అదే రకంగా ముందుకెళ్ళాలి. ఈరోజు ఈ ప్రభుత్వం మీ అందరికీ ఒక అవకాశం ఇచ్చింది, ప్రజలకు దగ్గర అవ్వడానికి, ప్రజలకు పని చేయడానికి, ఈ నియోజకవర్గానికి సేవ చేసుకోవడానికి. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరినీ కోరుతున్నాను. మీ అందరి ద్వారా మార్కెట్లో మనకు రాప్తాడు నియోజకవర్గంలో ఎక్కడెక్కడ అవకాశం ఉందో అక్కడంతా కూడా రైతులకు ఉపయోగపడేటట్టుగా ఈరోజు మనం దగ్గరికి పోతా అంటే మరూరు చూస్తాం. మన ఊర్లో బెండ మనం చూసామంటే మొత్తం ఎక్కడున్న వాళ్ళంతా కూడా బెండ రైతులంతా కూడా అక్కడికి బెండ తీసుకొని వచ్చి అక్కడి నుంచి కూడా మనకు బెంగళూరుకి పంపించే పరిస్థితి. ఈ రకంగా కొన్ని కొన్ని పాయింట్లు ఈ నియోజకవర్గంలో చాలా వరకు మన పంటల్ని తీసుకెళ్లి అమ్ముకోవడానికి కొన్ని కొన్ని సెంటర్లు అనేటివి ఉన్నాయి. అవన్నింటినీ కూడా ఒక దగ్గరే కాకోకుండా అక్కడ కూడా అభివృద్ధి చేసేటట్టుగా మీరు ఆలోచన చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మరి ఈ అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్ళాలంటే ఇది కూడా డబ్బులతో పని ఉండే విషయం కాబట్టి దీంట్లో ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఈ విషయాల్లో పూర్తి స్థాయిలో వీళ్ళకు సహకరించాలని, అక్కడ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయడానికి వాళ్ళందరికీ కూడా హెల్ప్ చేయాలని చెప్పి కోరుతున్నాము. మరి దాంతోపాటు హార్టికల్చర్ సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో, అగ్రికల్చర్ సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరితో కూడా వీళ్ళు మమేకమై కలిసి ఆలోచన చేసి మీరందరూ రైతులు పెట్టాల్సిన పంటల గురించి కూడా గ్రామాల్లోకి వెళ్ళి, అంటే పదవి వచ్చింది మనం మార్కెట్ యార్డ్లో కూర్చుంటాం, మార్కెట్ యార్డ్లో మార్కెట్ల వరకునే మనం పరిమితం అని అనుకోవద్దండి దయచేసి. ఎందుకంటే గతంలో మీ ఆలోచనలు ఆ రకంగా లేవు కాబట్టే ఈరోజు ఈ స్టేజ్ మీద ఉన్నారు. అంటే రేపు ఆలోచనలు కూడా మీరు అదే రకంగానే మీరు ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం ఆఫీసర్లందరినీ ఉపయోగపెట్టుకొని ఈ కూటమి ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగపెట్టుకొని ప్రజలకు రైతులకు ఉపయోగపడేట్టుగా మీరు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మీకు అందరికీ ప్రజల తరపు నుంచి, ఆ దేవుడి తరపు నుంచి, ముఖ్యంగా ఈ కూటమి మూడు పార్టీల నుంచి కూడా మీకు అన్ని రకాల మీకు అండదండలు ఖచ్చితంగా ఉంటాయని, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ఆదర్శంగా ఆయన ఆదర్శాలని తీసుకొని మీరంతా కూడా ముందుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అదేవిధంగా ఆ చెస్ ఏ విధంగా వస్తుందో దాన్ని రైతులకి లింక్ రోడ్స్ కానీ ఇట్లా రోడ్స్ వేసేదానికి అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు 1 కోటి రూపాయలు మాత్రమే నిధులు ఉన్నాయని చెప్పారు. అదేవిధంగా దీన్ని ఇంకా ఎత్తుకు ఎదిగే విధంగా, ఇంకా ఆర్థికంగా బలోపేతమయ్యే విధంగా చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు చూసినట్లయితే మనమంతా చూసాం, 2024 మునుపు ఈ రాష్ట్రం ఏ విధంగా ఉండేదో మనందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో ఒక అస్తవ్యస్తమైనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పాలన కొనసాగుతూ ఉండేది. అదేవిధంగా ఆర్థికంగా అంతా కూడా దివాలా తీసినటువంటి పరిస్థితి రాష్ట్రంలో. అదేవిధంగా కక్షలు, కార్పణ్యాలు, రోజు గొడవలు, దీంతోనే కాలక్షేపం అయిపోయింది. తర్వాత అడ్మినిస్ట్రేషన్ బాగా ఏది కాదు, అడ్మినిస్ట్రేషన్ విఫలమైపోయింది, మొత్తం అడ్మినిస్ట్రేషన్ లేదు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి పాలన కొనసాగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. మనం చూసినట్లయితే పోలవరం అది ఏదైతే ఆ రోజు 2019 వరకు ఏ విధంగా చేశామో అంతటితోనే ఆగిపోయింది తప్ప దాని డెవలప్మెంట్ లేదు. అదేవిధంగా రాజధాని అమరావతిని కడదామంటే ఆ రోజు అమరావతిని ఒక అద్భుతమైనటువంటి నగరానిగా తీర్చిదిద్ది ప్రపంచానికే తలమానికంగా ఉండాలనేటువంటి ఒక సంకల్పంతో మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు సంకల్పించి దాన్ని శరవేగంగా అభివృద్ధి చేస్తున్నటువంటి తరుణము. అదేవిధంగా మనం చూసినట్లయితే మన ప్రాంతానికి జీవనాడి ముఖ్యంగా హంద్రీ నీవా, దాన్ని కూడా పూర్తి చేయాలా, వైండింగ్ చేయాలా. వైండింగ్ చేస్తే ముఖ్యంగా కర్ణాటక నుండి మడకశిర ఆఖరి వరకు, అదేవిధంగా కుప్పం వరకు కూడా నీళ్లు ఇవ్వాలనేటువంటి ఒక సంకల్పంతో ఆ రోజు వైండింగ్ కార్యక్రమాలు చేపడితే అది కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది, మనందరికీ తెలుసు. అదేవిధంగా యువతి యువకులకు ఉద్యోగాలు, ఎలాంటి ఉద్యోగాలు లేవు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో దుర్మార్గమైనటువంటి పాలన కొనసాగింది. కానీ మొన్న కళ్ళు తెరిచారు. మొన్న 2024 ఎన్నికల్లో ముఖ్యంగా ఈ రాష్ట్రం ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉంటే భవిష్యత్తు ఉండదు మాకు అనేటువంటి విషయాన్ని ప్రజలంతా కూడా ఏకరువు పెట్టారు. ఉద్యోగస్తులు జీతాలు లేకున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉండేది. కాబట్టి రైతాంగం కూడా మనం చూసినట్లయితే.
ఎంపీ గారి, ఎంపీ బీకే పార్థసారథి గారికి, అదేవిధంగా ధర్మవరం ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరాంబాబు గారికి, నెట్టె వెంకటేష్ అన్న గారికి, అదేవిధంగా ఇప్పుడే కొత్త పెళ్లి కొడుకైన మన మార్కెట్ యార్డ్ చైర్మన్ సుధాకర్ నాయుడు గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ ఇద్దరు పెళ్లి కొడుకులే, యువత యువకుడు మన గంగలకుంట కిష్ట, మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గారైన గంగలకుంట కిష్ట గారికి, అదేవిధంగా డైరెక్టర్ దేవరకొండ సాలమ్మ గారికి, అదేవిధంగా డైరెక్టర్ శివలక్ష్మి గారికి, మన మార్కెట్ యార్డ్ డైరెక్టర్ చెన్నకేశవ నాయుడన్న గారికి, బీజేపీ డైరెక్టర్ గారైన పోతన్న గారికి, పిఆర్ కొట్టాల, మన డైరెక్టర్ బాలానాయక్ పంపనూరు తాండా, డైరెక్టర్ అయిన రఘునాథ్ రెడ్డి సనప, అదేవిధంగా ఇంకో డైరెక్టర్ నాగలక్ష్మి పామరాయి, రామాంజినమ్మ రాప్తాడు, లక్ష్మీనరసమ్మ చెన్నే కొత్తపల్లి, అంకే మంజునాథ్ జనసేన కనగనపల్లి, వరలక్ష్మి కొండాపురం, ఎస్ఎం రఫీ, ఆయన యువకుడు మన రఫీ అయిన రాజానపల్లి, అదేవిధంగా సర్పంచ్ గారైన సౌమ్య ఆలమూరు, మన బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, అదేవిధంగా మన సిపిఐ నాయకుడైన మా తమ్ముడు మల్లికార్జున గారికి, మల్లి గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన మా మండలం కన్వీనర్లు, మాజీ కన్వీనర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు, ఇక్కడికి విచ్చేసిన పత్రికా విలేకరులకు, పోలీస్ సోదరులకు, అదేవిధంగా మా రాప్తాడు నియోజక ఆహ్వానితగా భావించి ప్రతి ఒక్కరూ మీరు ఈరోజు ఈ ప్రోగ్రాం కూడా వచ్చినారు. మార్కెట్ యార్డ్ చైర్మన్ అంటేనే మన రాప్తాడు నియోజకవర్గంలో గతంలో కూడా 2014-19లో చాలా కూడా 4 నియోజకవర్గాలకు సంబంధించింది. ఆ రోజు కూడా మాకు చైర్మన్ మాకు చైర్మన్ అనుకోవడంలోనే 5 సంవత్సరాలు గడిచిపోయిన రోజులు కూడా మనం చూసాం. లాస్ట్ లో కూడా వచ్చింది కానీ ఎక్కడ కూడా మనం పని చేయలేకపోయాం. ఈ రోజు మన రాప్తాడు నియోజకవర్గానికి ఒక నూతన కమిటీ కూడా ఏర్పరచుకున్నాం. ఏర్పరిచిన దానికి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన మంత్రివర్యులైన అచ్చెన్నాయుడు అన్న గారికి కూడా మన కృతజ్ఞతలు కూడా తెలియజేయాలి. మన రాప్తాడు నియోజకవర్గానికి సపరేట్ గా మనకు మార్కెట్ యార్డ్ చైర్మన్ గతంలో వచ్చింది, ఇప్పుడు కూడా మన చైర్మన్ గా ఉన్నాం. కానీ ఇప్పుడే పుట్టిన బిడ్డలాగా ఉన్నాం. కనీసం మార్కెట్ యార్డ్ గా మన సైట్ కూడా లేదు. ఈ మార్కెట్ యార్డ్ ఎక్కడ పెట్టాలనే ఆలోచనలో కూడా ఉన్నాం. ఇదే మార్కెట్ కి మొన్ననే కలెక్టర్ గారు కూడా అడిగాం, గొందిరెడ్డిపల్లి దగ్గర 30 ఎకరాలు ఉంది, ఆ భూమి కూడా మాకు కేటాయించండి, సపరేట్ గా మేము అక్కడ మార్కెట్ యార్డ్ కూడా మనం పెడతామని కూడా చెప్పింది కూడా జరిగింది. అదే కాకుండా పశువుల సంత కూడా అక్కడే పెట్టాలని, ఇవి రెండు కూడా మనం పెట్టుకుంటే మన నియోజకవర్గానికి కూడా ఆదాయం కూడా ఎక్కువ కూడా వస్తుంది. అప్పుడు మనం మార్కెట్ యార్డ్ చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ కమిటీ సభ్యులందరూ కూడా కలిసి మంచి పేరు ప్రతిష్ట కూడా తెచ్చుకోవచ్చు అని కూడా చెప్తున్నాం. మనం ఇప్పుడే మన అన్న పార్థసారథి అన్న గారు మన రాప్తాడు నియోజకవర్గానికి 25 లక్షల రూపాయలు ఇచ్చిన దానికి ప్రత్యేకంగా అందరి తరపున కృతజ్ఞతలు కూడా మేము తెలియజేస్తున్నాం. ఇంకా అవసరమైతే పార్థన్న గారు నేను కూడా వెళ్ళి మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి, సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా నిధులు కూడా తీసుకొచ్చి ఇక్కడ డెవలప్ కూడా చేసుకుందామని మరొక్కసారి కూడా నేను చెప్తున్నాం. ఈ మార్కెట్ యార్డ్కి చాలా ఒక ఇందాక శ్రీరాంబాబు అన్నట్లు ఎక్కువ పంటలు పండించే వాళ్ళు మా రాప్తాడు నియోజకవర్గంలో ఉన్నాం. రకరకాల ఫ్రూట్స్ పండిస్తాం, రకరకాల కూరగాయలు పండిస్తున్నారు. ఇవన్నీ కూడా మనం విదేశాలకు కూడా పంపించే రోజులు మా నియోజకవర్గం నుండి కూడా పోతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక సైడ్ ఏమో హంద్రీనీవా నీళ్లు, ఇంకో సైడ్ ఏమో పిఏబిఆర్ నీళ్లు. ఈ రకంగా కాకుండా చెరువు టు చెరువు కూడా దాదాపు 4-5 చెరువులు కూడా మనం నీళ్ళు ఇచ్చి ఈ ప్రాంతాల్లో రైతన్నలందరినీ ఆదుకున్నామని కూడా చెప్పుకోవచ్చు. అందుకని నీళ్లుంటే బంగారు పంటలు పండించే రైతన్నలు మన నియోజకవర్గం, మన అనంతపురం జిల్లాలో కూడా ఉన్నారని మనం గొప్పగా కూడా మనం చెప్పుకోవచ్చు. అందుకనే ఈ మన చైర్మన్ కూడా సుధాకర్ గారికి ఎందుకు ఇచ్చామంటే, మార్కెట్ యార్డ్ అంటే ఏంటని తెలిసిన వ్యక్తి మన సుధాకర్ గాని కమిటీ సభ్యులు అందరూ కూడా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏది నష్టం వస్తుంది, ఏది లాభం ఉంటుందని కూడా తెలుసుకొని రైతులకు అందరికి కూడా అవగాహన కల్పించే నాయకుడు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అందుకని ఇదే కాకుండా మీ అన్న పరిటాల రవి గారు ఉన్నప్పటి నుంచి చాలా వరకు కూడా కష్టపడినారు. ఒక సుధాకర్ ఒకరే అని కాకుండా వేదిక మీద కూడా చాలా మంది ఉన్నారు, వేదిక కింద కూడా చాలా మంది కష్టపడి పనిచేసిన నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. అందరినీ కూడా ఒక అంటే వన్ బై వన్ అందరినీ కూడా మనం గుర్తిస్తాం. సింగిల్ విండో అధ్యక్షులు కూడా పేర్లు పంపించాం. దాంతో పట్టుకుంటే ఒక సింగిల్ విండోకి వచ్చి మూడు మూడు పేర్లు పోయినాయి. దాదాపు 27 మందికి దాంట్లో కూడా పదవులు వస్తాయి. ఇదే కాకుండా ప్రతి ఒక్కరు ఎవరైతే కష్టపడినారో పార్టీ పదవులు కానీ ప్రభుత్వం పదవులు కానీ తప్పకుండా ఇప్పిస్తామని ప్రత్యేకంగా మీకందరికీ కూడా నేను తెలియజేసుకున్నాం. ప్రతి ఒక్కరు కష్టపడినారు. రాప్తాడు నియోజకవర్గం అంటేనే ఒక ఫ్యాక్షన్ నియోజకవర్గంగా ఉండింది. ఈ రోజు రాప్తాడు నియోజకవర్గం అంటేనే మంచి పేరు ప్రతిష్ఠ నియోజకవర్గంలో మనం తీర్చిదిద్దామని కూడా చెప్పుకోవచ్చు. 4 సార్లు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన నా నియోజకవర్గ ప్రజలకి ఎప్పుడు నా ప్రాణం ఉన్నంతసేపు, పరిటాల కుటుంబం ఉన్నంతసేపు మిమ్మల్ని మరవమని కూడా చెప్తున్నాం. మీకే కష్టం ఏ నష్టం వచ్చినా తప్పకుండా ఆదుకోవడానికి కూడా పరిటాల కుటుంబం ఉంటుందని కూడా చెప్తున్నాం. అదే market chairman, vice chairman, committee సభ్యులందరూ 3 నెలలకు ఒకసారి మీరు తప్పకుండా మీటింగ్ కూడా పెట్టాలి. మీటింగ్ లో కూడా కొన్ని అజెండా కూడా మీరు రెడీ చేసి మాకు కూడా ఇస్తే తప్పకుండా ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లి నేను కూడా మీకు అందరికీ కూడా సపోర్ట్ చేస్తానని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఏ రైతు ఏ పంట పెట్టాలా అనే విషయాలు కూడా మీరు తెలుసుకొని రైతులకు కూడా అవగాహన కల్పించాలని ప్రత్యేకంగా సభ్యులందరినీ కూడా నేను కోరుకుంటున్నాం. ఒక్కొక్కరు ఏం చేస్తున్నామంటే టమాటా రైతులు ఉంటారు, ఒక ఆయనకి 10 లక్షలు వచ్చిందంటే వెంటనే 10 మంది పెట్టే పరిస్థితి అవుతుంది. ఆ విధంగా పెట్టినప్పుడు చాలా మంది రైతులు నష్టపోయి రోడ్డు పాలన పడే పరిస్థితి మనం అందరం కూడా మన కళ్ళారా కూడా మనం చూసాం. బెండంటే టమాటా గాని అరటి గాని ఇట్లా రకరకాల ఫ్రూట్స్ కానీ అదేవిధంగా అన్ని రకాలు కూడా మనం పెట్టినప్పుడు ఏ పంట ఏ టైంలో పెడితే 10 రూపాయలు మనకి లాభం వస్తుందనే విషయం మీరు కూడా తెలుసుకొని పంటలు పెట్టాలని ఇక్కడుండే మా రైతు సోదరులందరికీ కూడా నేను చెప్తున్నాం. ఇదే కాకుండా వేరే చెనక్కాయ కానీ కంది కానీ ఇవన్నీ కూడా నిన్ననే మనం స్టార్ట్ చేసాం. చెనక్కాయలు కూడా ఎవరికైతే పంట పెడతాం అలాంటి వాళ్ళే వేరుశనక్కాయ కూడా తీసుకోండి. శనక్కాయ తీసుకున్నప్పుడు కూడా మూట కూడా ఓపెన్ చేసి ఆ శనక్కాయలు బాగున్నాయా లేదా అని ఒక్కసారి మీరు చూసిన తర్వాతే శనక్కాయ కూడా తీసుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాం. మొన్ననే నేను ఒక మండలానికి వెళ్ళినప్పుడు శనక్కాయలు కూడా నేను కూడా చూసినప్పుడు ఒక మూటలో శనక్కాయలు తీసుకొని నేనే వలిసాం. వలిసిన తర్వాత ఒకే మూటలోనే 5 రకాల విత్తనాలు ఉన్నాయి. ఆ ఉన్నప్పుడు మన పంట పెడితే ఒకటేమో మొలకొస్తుంది, ఇంకోటేమో నీరు బుడ్డ అవుతుంది, ఒకటేమో శనక్కాయ అవుతుంది, ఒకటేమో మొలకొస్తుంది. ఇట్లా రకరకాలుగా కూడా ఆ శనక్కాయలు వేస్తే ఆ విధంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఒక రైతుగా, నేను కూడా ఒక రైతు కాబట్టి నేను కూడా చెప్తున్నాను, ఏదైనా మన పంట పెట్టినప్పుడు ఒక్కసారి కంటే 2 సార్లు ఆలోచన చేసి మీరు కూడా పెట్టాలనుకుని నేను కోరుకుంటున్నాం. కంది కూడా ఇస్తారు తప్పకుండా మన ప్రభుత్వం. ఇప్పుడే దాదాపు 50,000 క్వింటాలు వేరుశనక్కాయ వచ్చినాయి. నేను కూడా నిన్న కలెక్టర్ గారిని అడిగాం, ఇంకా 1,00,000 క్వింటాలు కూడా ఈ జిల్లాకు కూడా కావాలి, అనంతపురం జిల్లాకి, సత్యసాయి జిల్లాకి కూడా దాదాపు 2 కూడా కలిపి 3 లక్షల క్వింటాలు కూడా కావాల చెనక్కాయ, మీరు తెప్పించండి, రైతులు వేసేదానికి సిద్ధంగా ఉన్నారు, వెంటనే తెచ్చి ఇప్పించాలని అక్కడ జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్పింది కూడా జరిగింది. కందలు కూడా ఇస్తారు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్క రైతన్న కూడా తీసుకొని మంచి పంటలు పెట్టాలని దేవుడి దయవల్ల మన అన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వర్షాలు కూడా వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ పంటలు పెట్టి పంటలు బాగా పండించాలని ప్రత్యేకంగా రైతు సోదరులందరినీ కూడా నేను పేరు పేరున నేను కోరుకుంటూ, మార్కెట్ యార్డ్ చైర్మన్ సుధాకర్ గారు కానీ, మన వైస్ చైర్మన్ రమణ, మన గంగలకుంట కిష్టా గారు కానీ అందరూ కూడా మీరు అన్యోన్యంగా ఒకే కుటుంబ సభ్యులుగా ఉండి రాప్తాడు నియోజకవర్గానికి మంచి పేరు ప్రతిష్ట తీసుకురావాలని ప్రత్యేకంగా మన మార్కెట్ యార్డ్ ఇప్పుడు ఎన్నుకున్న వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నా వంతు ఏం కావాలన్నా తప్పకుండా మన రాప్తాడు నియోజకవర్గంలో తప్పకుండా ఈ నియోజకవర్గంలో కూడా మనం మార్కెట్ యార్డ్ బాగా బ్రహ్మాండంగా కూడా చేసుకుందామని కూడా చెప్తున్నాం.
దయచేసి ఉండండి, అంతా పైకి రావద్దండి.
ఇప్పుడే రాప్తాడులో కూడా.